ఏ జనం గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన జననేత, నీతోనే కదా ఊవెత్తు నెగిసె మన ప్రొద్దుటూరు తలరాత. అరే జనం గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన జననేత, నీతోనే కదా ఊవెత్తు నెగిసె మన ప్రొద్దుటూరు తలరాత. శివప్రసాద్ అంటే ధైర్యం, జనమంటే నీకు ప్రాణం. శివప్రసాద్ అంటే ధైర్యం, జనమంటే నీకు ప్రాణం. నువ్వు ప్రొద్దుటూరుకే దేవుడిచ్చిన వరమన్నా. జయ హో జయ హో రాచమల్లు శివప్రసాద్ రెడ్డన్నా, జయ హో జయ హో రాచమల్లు శివప్రసాద్ రెడ్డన్నా. పుణ్య దంపతులు రాచమల్లు శివశంకర్ రెడ్డి మునిరత్నమ్మల కడుపున పుట్టిన కళల పంటవు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
అన్నా శివప్రసాద్ అన్న మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డన్న.
నీ తల్లిదండ్రుల ఆశీసులతో జనం సేవలో కదిలావే, జననేతయ్యి జనం గుండెలో చెరగని ముద్రను వేశావే.
అన్నా శివప్రసాద్ అన్న మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డన్న.
అరే అన్నదాతలకు వరం, నువ్వు అపర భగీరథుడవు, నిరుపేదలకు నువ్వు బంధువు, కార్యకర్తలకు బలం, సర్వకులాలు సకల జనులకు సేవకుడై నీవుంటావే.
ఈరోజు కొత్తపల్లె పంచాయతీ అమృతనగర్లో దగ్గర దగ్గర యువత ఐదు వందల నుంచి ఆరు వందల మంది సూర్యన్న ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం అయింది. అన్న మనకు ఎన్ని రోజుల నుంచి పాత లీడర్ కాబట్టి మాకు యువతకంతా దగ్గర ఉండి ఏ సమస్య వచ్చినా ఉండి చేస్తా, ఇంకా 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 వచ్చే కాలంలో కనుక మనతో ఏదైనా పనులు ఉంటే చేపించి అతను మంచి మంచి పదవిలో ఉండాలని మేము యువత అంతా కోరుతున్నాము. అన్నకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోనేందుకు మన మా వాళ్ళ మా పిల్లలు, మా తమ్ముళ్ళు, మా అన్నలు అందరం కలిసి ధన్యవాదాలు చెప్తున్నాము. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఎందుకంటే మన ఎమ్మెల్యే ప్రొద్దుటూరు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు. ప్రొద్దుటూరులో ఎన్ని విధాలుగా చూసుకునే యువతకి ఇది లేడీస్కి అయితే ఏమి అందరికీ మంచి విధంగా అన్ని పనులు జరుగుతున్నాయి. కాబట్టి మేము మా టీం అంతా కలిసి, మా వాళ్ళందరూ కలిసి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో పోవడం జరిగింది. మేమందరం ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకే ఓటు వచ్చింది కాబట్టి ఈ యువత అంతా కలిసి అందరం బూత్ల కాడ ఉండి ఓట్లు వేసి వేపించి మా ఎమ్మెల్యే గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని సెలవు.